రోడ్డు విస్తరణ పనులతో తమ ఇల్లు పడగొడుతున్నారని, తక్షణమే పనులు ప్రజలకు నష్టం లేకుండా అభివృద్ధి పనులు చేయాలని రాళ్లదొడ్డి గ్రామస్తులు కోరారు. ఈ మేరకు వారు నేడు జిల్లా కలెక్టరేట్ లో అధికారులను కలిసి వినతి పత్రం అందించారు. అనంతరం మీడియాతో వారు మాట్లాడారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం రాళ్లదొడ్డి గ్రామం నందు ఎమ్మిగనూరు నుండి కర్నూలు రోడ్డు ఉందని, ఆ రోడ్డును ఇరువైపుల వెడల్పు చేయకుండా ఒకవైపు మాత్రమే రోడ్డు వెడల్పు చేయడం అనేది గ్రామస్తులకు నష్టదాయకంగా మారిందన్నారు. ఒకే వైపు పద్దెనిమిది అడుగులు తీయడం వల్ల జన ఆవాసాలు కూలిపోతాయని ప్రజలు వాపోయారు. అందులో పోలీసులు బందోబస్తుతో రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టడం విచిత్రంగా ఉందన్నారు. అలా కాకుండా రెండు వైపులా రెండు పాయింట్ యాభై మీటర్లు తీసుకుంటే బాగా ఉంటుందన్నారు. అలా కాకుండా ఒకవైపు మాత్రమే ఐదు మీటర్లు తీసుకుంటున్నారని, దీంతో గ్రామంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. కార్యక్రమంలో మాభాష, అడ్డు సలాం, షాజహాన్, వెంకటేష్, ఖాదర్, మునిస్వామి తదితరులు పాల్గొన్నారు.
రాళ్లదొడ్డి గ్రామం మాది. రాళ్లదొడ్డి గ్రామము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా. మా ఊర్లో ఒకవైపే ఐదు మీటర్లు, ఐదున్నర మీటర్లు రోడ్డు చేస్తామని చెప్పి వచ్చినారు. మొన్న వాపస్ పంపించినాము. మరి ఇంకో రోజు వచ్చి మరి మొదలు పెట్టినారు. ఆ రోజు కూడా వద్దు, మాకు ఇట్లా ఏదైనా న్యాయం చేయాలా, న్యాయం చేసిన తర్వాత చేయాలని చెప్పినాము. ఇంకా అందుకు నిలబడినారు. మరి పొద్దు రేపు వస్తామని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అందుకే మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడ తెలియజేయడం అయింది మేడంకి. మేడం కూడా పిలిపించి చెప్తా, ఊర బయట కదా అని ఆమె కూడా అడిగింది. అడిగితే లేదు మేడం, ఊర్లో చేస్తున్నారు అని చెప్పినాము.
ఆ రోడ్డు వచ్చేసి ఊరు బయట శాంక్షన్ అయింది, ఊర్లో చేస్తున్నారు.
చెప్తే ఛాన్స్ అంటే అది ఏమైందో తెలియదు మాకు. నాకైతే వాళ్ళు ఇక్కడ ఒకవైపే ఛాన్స్ అయింది అని చెప్పి చెప్తున్నారు. మాకు రెండు పక్కలు తీసుకుంటే అక్కడంత ఇక్కడ తీసుకుంటే మాది ఇంత తక్కువ పోతుందని మేము అనుకున్నాం. మాది అంతా పట్ట ఫలమే, మేము భారీ నష్టం జరుగు జరుగుతుంది మాకు. వాళ్ళు ఒకవైపు అంటే కనీసం అంటే ఇప్పుడు ఉన్న రోడ్ అంతా పోతుంది. మరి పద్దెనిమిది అడుగులు అంటే వాళ్ళు మళ్ళీ పక్కన కాలువ వస్తుంది, మరి స్తంభాలు పోతారు మాకు. మా ఇంటి స్థలం అర్ధం అర్ధం ఇండ్లు పోతాయి మాకు. అర్ధం ఇండ్లు పోతే మేము ఎక్కడ పోవాలా? మేము మట్టి తోలుకొని చేత కాదు మాకైతే. కట్టుకోవడం చేయడం అంటే యాడ నుంచి అవుతుంది? అంత పడగొట్టి స్థలమల్ల పోయిన తర్వాత మేము ఎక్కడ పోవాలా? రెండు రెండు పక్కలు చేస్తే మాకేం లేదు.
మా ఊర్లో రెండు పక్కల
అక్కడ ఎంత ఇక్కడ చేస్తే కొద్ది కొద్ది పోతుందని మేము అనుకున్నాము. కటింగ్లు ఉండవని చెప్పి వాళ్ళు కటింగ్లు ఊర బయట ఉన్నవి, అక్కడ ఇక్కడ దూరంలో. మా ఊర్లో వచ్చి మొదలు పెట్టినారు వాళ్ళు.
ఒకవైపు చూస్తే మీకు నష్టపరిహారం చూపిస్తుంటారు కదా వాళ్ళు ఏదో.
ఏది లేవు, రావడం, జేసీబీ పెట్టడము, పోలీసులను వద్ద పెట్టుకొని పోలీసులను వద్ద పెట్టుకొని చేస్తామని చెప్తున్నారు వాళ్ళు.